హలో ఆల్, నమస్తే. ఈ వీడియోలో నేను Mantralayam temple విజిట్ని రికార్డ్ చేసుకున్నాను. యాక్చువల్గా నాకు ట్రావెలింగ్ అంటే ఇష్టం. ఈ మధ్య నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్న టెంపుల్స్ అన్నీ విజిట్ చేస్తున్నాను, అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. అయితే నేను యాక్చువల్గా హంపి వెళ్ళాలి, హంపీకి ప్లాన్ చేసుకున్నాను. అయితే దారి మధ్యలోనే Mantralayam కూడా ఉంది, నేను ఎప్పుడు వెళ్ళలేదు. సో Mantralayam temple కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకున్నాను. యాక్చువల్గా Mantralayam కర్నూలు డిస్ట్రిక్ట్లో ఉంటుంది, అంటే కర్నూలు నుంచి ఒక 60 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అటు కర్ణాటక బార్డర్లో ఉంటుంది, అది సింధనూరుకి దగ్గరగా ఉంటుంది. సింధనూరు, బళ్ళారి ఈ చుట్టుపక్కల ఉండే సిటీస్ అనమాట కర్ణాటక సైడ్. Mantralayam Raghavendra Swami మఠానికి మనం హైదరాబాద్ నుంచి రెండు రోడ్లు వెళ్ళొచ్చు. ఒకటి రాయచూరు మీదుగా వెళ్ళొచ్చు, రెండోది కర్నూలు దగ్గరగా ఉన్న గద్వాల నుంచి కూడా వెళ్ళొచ్చు. నేనైతే హైదరాబాద్ దాటిన తర్వాత, అంటే షాద్ నగర్ దాటిన తర్వాత రైట్ సైడ్ మహబూబ్ నగర్ ఉంటుంది. ఆ మహబూబ్ నగర్ రోడ్ నుంచి రాయచూరు, మక్తల్ మీదుగా రాయచూరు, Mantralayam ఈ రోడ్లో వెళ్ళిపోయాను. సో మార్నింగే కాబట్టి ట్రాఫిక్ చాలా తక్కువ ఉంది. హైవే మీద కూడా వెళ్ళొచ్చు కర్నూలు రోడ్లో. సో కర్నూలు రోడ్లో గద్వాల దాకా వెళ్ళేసి గద్వాల నుంచి వెళ్ళిపోవచ్చు. ఆంధ్ర నుంచి రావాలి అనుకుంటే వాళ్ళు కర్నూలు దాకా వచ్చి, లేదా నంద్యాల సైడు, కర్నూలు సైడు వచ్చేసి అక్కడి నుంచి బస్సెస్ ఉంటాయి, లోకల్ బస్సులు ఉంటాయి, మంత్రాలయానికి వచ్చేయచ్చు. ట్రైన్లో హైదరాబాద్ నుంచి రావడానికి అయితే హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే ట్రైన్స్ Mantralayam రోడ్ అని రైల్వే స్టేషన్ ఉంటుంది, అక్కడ దిగిపోసి అక్కడి నుంచి బస్సులో రావచ్చు మంత్రాలయానికి.
Raghavendra Swami ని మన దేవుడిలాగే అనుకున్నాను, కానీ Raghavendra Swami దేవుడు కాదని తెలుసుకున్న తర్వాత Raghavendra Swami ఒక మతానికి సంబంధించిన గురువు. ఆయన బోధనలు చేస్తూ ఉంటాడు, విష్ణుని కొలుస్తాడు అని విన్నాను. ఈయన యాక్చువల్గా తమిళనాడులో పుట్టాడంట. అక్కడ ఇలాంటి వేదాలు ఇవన్నీ చదువుకొని ఒక ఆధ్యాత్మిక గురువుగా తయారయ్యాడంట. అందుకనే పేరులో చూస్తే శ్రీ Guru Raghavendra Swami అంటుంది. అంటే దైవభక్తి ఎక్కువ, చాలా గ్రంథాలు అన్నీ చదివాడంట. సో ఇతను తమిళనాడులో అక్కడ పుట్టాడు. అక్కడి నుంచి ఇంకా ఈ మత ప్రచారాలు ఇవి చేసుకుంటూ ఉన్నాడు. అయితే ఇంకో స్టోరీ ఏంటంటే, కర్ణాటకలో పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. అక్కడ ఇతను అరౌండ్ 12 years వరకు అక్కడే తపస్సు చేశాడంట. ఆ తపస్సు చేసినప్పుడు కొన్ని శక్తులు వచ్చినాయి అని ఒక మహిమ గల గురువుగా అక్కడ తయారయ్యాడని విన్నాను. అక్కడి నుంచి ఈ తుంగభద్ర నది ఒడ్డున మఠం ఏర్పాటు చేసేసుకొని అక్కడే తపస్సు చేసుకుంటూ శిష్యుల్ని పెట్టుకొని అక్కడే ఉండటం జరిగిందండి. సో Raghavendra Swami ఇక్కడే మఠాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడే తన శిష్యులు కూడా పెట్టేసుకొని అందరికీ బోధనలు చేస్తూ ఇక్కడే తను సజీవ సమాధి అయ్యాడని విన్నాను. చరిత్రలో ఇక్కడే సజీవ సమాధి కాబడ్డారు అని ఆ స్టోరీ అయితే ఇంకా తెలుసుకోవాలి.
ಸಂರಕ್ಷಣೆಗಾಗಿ ಹಾಗೂ ಮುಖ್ಯವಾಗಿ ಭಕ್ತರಿಗೆ ಬೇಕಾದ ಮೂಲಭೂತ ಸೌಕರ್ಯಕ್ಕಾಗಿ ಉಪಯೋಗಿಸಲಾಗುವುದು. ದರ್ಶನಕ್ಕೆ ಬರುವ ಭಕ್ತರು ಸಂಪ್ರದಾಯ ವಸ್ತ್ರಗಳನ್ನು ಧರಿಸಿ ಬರಬೇಕು.
టెంపుల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ సాంప్రదాయ వస్త్రాలతో మాత్రమే స్వామివారిని దర్శించుకోవాలని అనౌన్స్మెంట్ చేస్తున్నారు. నేను అనుకున్నాను ఏదైనా పంచ కట్టుకోవాలేమో, మన తిరుపతిలో స్పెషల్ ఎంట్రీ దర్శనానికి చెప్తారు కదా, అలా అనుకున్నాను. కాకపోతే అక్కడ సెక్యూరిటీ ఏమన్నారంటే షర్ట్ మాత్రమే తీసేసి లోపలికి వెళ్ళొచ్చు అన్నారు. సో డ్రెస్ కోడ్ అయితే మగవాళ్ళందరూ కూడా షర్ట్ లేకుండా వెళ్ళాలి. సో అందుకని నేను మళ్ళీ బయటకు వచ్చి ఒక టవల్ తీసుకొని షర్ట్ తీసేసి లోపలికి వెళ్తున్నాను.
Guru Raghavendra Swami వారి దర్శనం మాత్రం నాకు 10 నిమిషాల్లోనే అయిపోయింది. క్యూ లైన్లో కూడా చాలా తక్కువ మందే ఉన్నారు. అక్కడ సరిగా చూడలేదు నేను ఆ విగ్రహము లేకపోతే ఆ స్వామివారి రూపాన్ని. అక్కడ బయటకు వచ్చేస్తే ఇక్కడ లైవ్ వీడియో టెలికాస్ట్ జరుగుతుంది. సో ఇక్కడైతే నేను క్లియర్గా చూడగలిగాను.
స్వామివారి మఠం తుంగభద్ర నది పక్కనే ఏర్పాటు చేసుకున్నారు. ఈ తుంగభద్ర ఇది మీకు మనకు తెలిసిందే కదా, తుంగభద్ర నది ఒక 2 స్ట్రీమ్స్ పైనుంచి వస్తుంది, కర్ణాటక శివమొగ్గ దగ్గర నుంచి. తుంగభద్ర రెండు కలిసి ట్రావెల్ చేస్తూ మన ఆంధ్రాలో కర్నూలు దగ్గర కృష్ణా రివర్లో మెర్జ్ అయిపోతూ ఉంటుంది. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులందరూ ఫస్ట్ ఇక్కడ స్నానం చేసి ఇక్కడ నుంచి స్వామివారి దగ్గరికి గుళ్ళోకి వెళ్ళి ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత లోపల స్వామివారి దర్శనానికి వెళ్తారు. అయితే 2009 సంవత్సరంలో అప్పుడు తుంగభద్రకి భారీ వరదలు వచ్చినాయి అన్నమాట. ఆ ఫ్లడ్స్ బాగా భయంకరంగా వచ్చేసినాయి, మొత్తం మునిగిపోయినాయి. స్వామివారి మఠం కూడా ఆల్మోస్ట్ మునిగిపోయింది. అక్కడ ఉన్న డివోటీస్ కూడా, అప్పుడు అక్కడ దర్శనానికి వచ్చిన భక్తులు కూడా కొంతమంది ఆ నదిలో కొట్టుకుపోయారని కూడా వార్తలు విన్నాము. అది అంటే చాలా పెద్ద వరద వచ్చినట్టు ఆ రోజుల్లో.
శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం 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 శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం
శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః.
ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః.